అంటే నేను అనేది ఏంటంటే నిజంగా కూడా అవసరం ఉంది.
అవును
ఇవాళ ఇవాళ రాజశేఖర్ రెడ్డి అన్ఫార్చునేట్లీ kamma వర్సెస్ రెడ్లు అనే పరిస్థితికి దీన్ని లాక్కొచ్చి పెట్టిండు.
అవును,
నిజంగా బాధాకరమైన అంశం. రెడ్డి లీడర్షిప్ కు మీరు మీరు రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో మంత్రి అయినప్పుడు ఆరు మంది కూడా లేరు రెడ్లు. చంద్రబాబు నాయుడు క్యాబినెట్ ఎప్పుడు కూడా పదకొండు మందికి తగ్గలేదు. మీరు హిస్టారికల్ గా తీసుకోండి, మీరు ఎంతమంది రెడ్లకు చంద్రబాబు నాయుడు గారు పోస్టింగ్లు ఇచ్చినా, ఎంతమంది రెడ్లకు రాజశేఖర రెడ్డి గారు పోస్టింగ్లు ఇచ్చిండ్రో తీసుకోండి. ఇవాళ హయ్యర్ లెవెల్ ఎప్పుడు caste డివిజన్ లేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది రెండు కులాల మధ్యలో పోరాటం కింద దాన్ని దాన్ని caste ఇది ప్రమాదకరం.
caste పోలరైజేషన్ తీసుకొచ్చారు.
నేను చెప్పేది నిజంగా తెలుగుదేశం అనేది రెడ్లకు సంబంధించింది కాదు, కమ్మోళ్ళకు సంబంధించింది కాదు. ఒక యంగ్స్టర్స్ ఏ రాజకీయ నేపథ్యం లేని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకు ఒక వేదికలాగా ఉపయోగపడ్డది. ఏ లీడర్, దేవేందర్ గౌడ్ ఎవరండి, కడియం శ్రీహరి ఎవరండి, నాగం జనార్దన్ రెడ్డి ఎవరండి, మీరు ఎవరైనా ఒక పేరు చెప్పండి, శ్రీనివాస్ యాదవ్ ఎవరండి, యావరేజ్ లీడర్షిప్ కాడ నుంచి మొదలు పెడితే టాప్ లీడర్షిప్ ఎర్రన్నాయుడు ఎవరండి, యనమల రామకృష్ణుడు, ప్రతిభా భారతి, బాలయోగి, మీకు ఇట్లా నేను ఎవరినైనా చెప్పగలుగుతా ఒక వంద పేర్లు, మాధవరెడ్డి, ఎలిమినేట్ మాధవరెడ్డి.
అవును అవును అవును, బాలాజీ బాలాజీ మాధవరెడ్డి మాధవరెడ్డి
ఈ రోజు మీరు ఎవరు, ఆ జానారెడ్డి, సుఖేందర్ రెడ్డి, అసలు ముత్యం రెడ్డి, మీరు ఎవరినైనా తీసుకోండి, నేను వంద పేర్లు ఆగకుండా ఈ రాష్ట్ర రాజకీయాలను, దేశ రాజకీయాలను శాసించగలిగిన నాయకత్వాన్ని అందించిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.
అవును అవును.
ఈ రోజు ఆ పార్టీ మీద కుట్ర జరుగుతుంది.